నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగమంత కుటుంబం నాది అని మొన్నటి వరకు పాట పాడుకున్న జగన్ ఇప్పుడు ఏకాకి జీవితం నాది అనే సాంగ్ వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయిన వారిని దూరం చేసుకుని అధికారం కోల్పోయి ఏకాకిగా మారిన జగన్కు ఏడుపు ఒకటే తక్కువైనట్టు కనిపిస్తుంది. తాడేపల్లి ప్యాలెస్లో తన కుటుంబం తప్ప మరెవరూ కలిసే పరిస్థితి లేకపోవడంతో ఆయనకు ఆయనే ఓదార్పు యాత్ర చేసుకుంటున్నారనే సెటైర్లు పేలుతున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత పెద్దగా నేతలెవరూ జగన్ను కలిసేందుకు కూడా ఇష్టపడటం లేదు. ఇదిలా ఉంటే అసలే ఓడిపోయిన బాధలో ఉన్న జగన్కు ఇప్పుడు తన సోదరి షర్మిల ఇచ్చిన షాక్ మరో పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా మళ్లీ కుటుంబ వివాదం నడుస్తుందని తెలుస్తోంది. షర్మిల వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. Congress పార్టీ ఆధ్వర్యంలో వైఎస్కు పూర్తి స్థాయి గౌరవం ఇచ్చేలా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. జూలై ఎనిమిదిన జరిగే ఈ వేడుకకు Congress అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్లను షర్మిల ఆహ్వానించారు. విజయవాడలో Congress పార్టీ ఆధ్వర్యంలో షర్మిల నిర్వహించే కార్యక్రమానికి అగ్రనేతలు వస్తారో లేదో తెలియదు కానీ ఈ కార్యక్రమానికి విజయమ్మ హాజరుపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఈ కార్యక్రమానికి విజయమ్మ హాజరవుతే అది జగన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. జగన్ షర్మిల మధ్య ఆస్తి పంపకాల విషయంలో గొడవలు వచ్చినప్పటి నుండి విజయమ్మ వైసీపీ గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేసి షర్మిల వద్దే ఉంటుంది. రాజకీయంగా షర్మిలకు విజయమ్మ వెన్నుదన్నుగా ఉంటున్నారు. ఎన్నికల సమయంలో అమెరికా వెళ్లిపోయిన విజయమ్మ వైసీపీ ఓటమిని రాసిపెట్టారు. షర్మిలకు మద్దతు ఇచ్చి గెలిపించాలని ప్రజలను కోరారు. తద్వారా వైసీపీని ఓడించాలని పిలిపించినట్టయింది. కొంతమంది వైసీపీ నేతలు కూడా పార్టీ ఓటమికి షర్మిల, సునీతతో పాటు విజయమ్మ ఓ కారణమని చెప్పుకుంటున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ అసలైన వారసురాల్ని తానేనంటూ ఏపీ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన షర్మిల ఎన్నికల్లో వైసీపీ ఓటమే లక్ష్యంగా పనిచేశారు. Congress సీట్లు గెలుచుకోనప్పటికీ అన్నను గద్దె దించడంలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు వైఎస్ లెగసీ పూర్తిగా ఓన్ చేసుకునే పనిలో ఉన్నారు షర్మిల. పైగా వైఎస్ విజయమ్మ కూడా షర్మిలకు అండగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.